సహజంగా మనకు ఏదైనా అనారోగ్యం కలిగితే ట్యాబ్లెట్లో, సిరప్లో, ఇంజక్షన్ల రూపంలోనో మనం మందులు వాడుతూ ఉంటాం. కానీ అసలు అనారోగ్యమే రాకుండా ఉండేలా చేసే ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడిన ఇరవై అత్యుత్తమమైన మందులేంటో ఇప్పుడు చూద్దాం. junk food మానేయటం, క్రమం తప్పకుండా ప్రతిరోజు వ్యాయామం చేయటం, వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉండటం, కొద్ది సమయమైనా ప్రకృతిలో గడపటం, నవ్వుతూ ఉండగలగటం, ప్రతిరోజు కూరగాయలు మరియు పండ్లు తీసుకోవటం, సరి అయినంత నిద్రపోవటం, కొద్ది సమయమైనా సూర్యకాంతిలో గడపటం, అందరి పట్ల అన్నింటి పట్ల ప్రేమతోనూ కృతజ్ఞతాభావంతోనూ ఉండగలగటం, ధైర్యంగా ఉండటం, సానుకూల వైఖరితో ఉండటం, అన్ని జీవుల పట్ల షరతులు లేని ప్రేమతో ఉండటం, ఎవరైనా ఏదైనా చెబుతున్నప్పుడు శ్రద్ధగా వినటం, మాట్లాడటం మరియు మన అభిప్రాయాలను ఆలోచనలను పంచుకోవటం, అంగీకరించటం, ప్రస్తుత క్షణంలో ఉండగలగటం, ప్రతిరోజు కొద్ది సమయమైన ధ్యానం చేయటం, స్నేహితులతో గడపటం, తగినంత నీరు త్రాగటం. ప్రపంచంలోనే అత్యుత్తమమైన ఈ ఇరవై ఔషధాలను క్రమం తప్పకుండా తీసుకుంటూ ఆరోగ్యంగా ఆనందంగా గడుపుదాం. ఈ వీడియోలో చెప్పిన ఔషధాల గురించి మీకేమనిపించింది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ friends అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేశారంటే మన ఛానల్లో పెట్టిన ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు చేరుతుంది. Thank you for watching.